వివాహేతర సంబంధం అనుమానంతో ఓ వ్యక్తిని మహిళ బంధువులు దారుణ హత్య చేశారు. అతని కాలు నరికి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. కర్నూలు మండలం సూదిరెడ్డిపల్లికి చెందిన యాభై నాలుగేళ్ల శేషన్న లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అదే గ్రామానికి చెందిన కూతురి వయసున్న మహిళతో వివాహేతర సంబంధం ఉందంటూ రెండు కుటుంబాలు గత నెల ముప్పైన కర్నూలు రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేసుకున్నారు. పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పి పంపారు. ఈ క్రమంలోనే పరశురాం అనే వ్యక్తి తన ముగ్గురు సోదరులతో కలిసి శేషన్నను గత రాత్రి కొడవళ్లు, గొడ్డలతో హత్య చేశారు. శరీరం నుంచి కాలును వేరు చేసి బైక్పై తీసుకెళ్తూ తెలుసుకున్న వీడియో తీసుకున్నారు. లొంగిపోయిన నిందితులను పోలీసులు రహస్య ప్రాంతంలో ప్రశ్నిస్తున్నారు.
తాగి ఇట్లా రొట్టె మడి తిట్టుకుంటూ వచ్చినాడంట. ఎంపటే వచ్చి నలుగురు వచ్చి ఇంకా ఎంపటే వచ్చినాడు. లోపలనే గడేసి అన్నం తిని మంచం మీద వండుకున్నాం సార్. మంచం మీద వండుకుంటే వచ్చి నలుగురు అన్నదమ్ములు గద్దెలు గద్దెలు ఎత్తేసారు సార్. వాకిండ్లు ఊడిపోయాయి సార్. ఊకి ఊడిపోయి జారేటు నాకు ఇటు తగిలే సార్. ఇంకా మా ఆయనను బయటికి ఇంక చేత్తవత్తంగా కొట్టినారు సార్. కొడితే ఇంక పోలీస్ స్టేషన్కు ఆసుపత్రికి అంత తోలుకొచ్చి పోలీస్ స్టేషన్కి పోయినాం సార్. ఆరు గంటలకు రారి అని చెప్పినారు. ఆరు గంటలకు రాపోరి సాయంత్రం అని చెప్పినారు పోలీసు వాళ్ళు. ఆరు గంటలకు వచ్చి ఈయనగాలే చంపిరు. ఆ పోలీసులకు ఏం చేసినారో ఏం కట్టొచ్చినారో బెడ్రూమ్లో చంపినారు సార్. కాళ్ళు నరికేసి గొంతు నొక్కి మూతి నొక్కి చంపేసినారు. కాళ్ళు ఇట్లా నరికి ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా నక్కుంటా ఊగులాడించుకుంటా పోతున్నారు సార్.
నేను డోర్ వేద్దాం మా నాయన బెడ్రూమ్ది అంటే నా చేతులు బిగ్గర పట్టుకున్నాడు. ఒక ఆయన ముగ్గురు పోయి నరికినారు సార్ మా నాయనని. మా ఎకరం పొలం పోయిన చింతలే మమ్మల్ని ఎవడేం చేసుకోలేడు, ఎవడు అడ్డం వస్తే వాళ్ళ ఆయనకి ఇదే గతి వస్తుంది, అదే మాకు సపోర్ట్ వచ్చిన వాళ్ళకి ఇట్లే గతి వస్తుంది అని ఎవరిని రానియకుండా ఇట్లా చేస్తున్నారు సార్.